విద్యా సంస్థలు తరలించరాదని డిమాండ్ చేస్తూ కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో వర్షాన్ని సైతం లెక్కచేయక ఒంటి కాలిపై నిలబడి 19 రోజు నిరసన దీక్షలు చేపట్టారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ ప్రాంతానికి మంజూరైన మెడికల్, నర్సింగ్ కళాశాలలు, సమీకృత గురుకుల పాఠశాలలను దుద్యాల మండలం లగచర్ల ప్రాంతానికి తరలించరాదని డిమాండ్ చేస్తూ కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో కొడంగల్ అంబేద్కర్ కూడలిలో ఒంటి కాలిపై నిల్చుని 19వ రోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కోకనున్న గంటి సురేష్ మాట్లాడుతూ అఖిలపక్ష నేతలంతా ఐక్యంగా కదిలివచ్చి కేడీపీ జేఏసీకి మద్దతుగా తమ నిరసన గళాన్ని ప్రభుత్వానికి వినిపించాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో రమేష్ బాబు, భీమరాజు, వెంకటయ్య తదితరులున్నారు.
ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలల కోసమై, ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలల కోసమై, ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలలకై. అఖిలపక్ష నాయకులు, అఖిలపక్ష నాయకులు, ఉద్యమానికి అఖిలపక్ష నాయకులందరూ, ఉద్యమానికి ఉద్యమానికి నాయకులందరూ ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలలకై. అఖిలపక్ష నాయకులు, అఖిలపక్ష నాయకులు, ఉద్యమానికి అఖిలపక్ష నాయకులందరూ, ఉద్యమానికి ఉద్యమానికి నాయకులందరూ, అఖిలపక్ష నాయకులందరూ, అఖిలపక్ష నాయకులందరూ, అఖిలపక్ష నాయకులందరూ కొడంగల్ని కొడంగల్ని కొడంగల్ను కాపాడదాం, కొడంగల్ను కాపాడదాం, కొడంగల్ను. స్పష్టమైన హామీ, స్పష్టమైన హామీ, స్పష్టమైన హామీ. ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీని వెంటనే. మెడికల్ కళాశాల నిర్మించేదాకా పోరాడదాం. మెడికల్ కళాశాల.